మార్చిలో జరిగినటువంటి ఏపీఎస్ఎస్సి రిజల్ట్ యొక్క రిజల్ట్ని మనకి ఏప్రిల్ 23వ తారీఖు ఉదయం 10 గంటలకి రిలీజ్ చేయబోతున్నట్టు ఏపీఎస్ఎస్సి బోర్డు వాళ్ళు అఫీషియల్గా అయితే అనౌన్స్ చేయడం జరిగింది. అయితే ఈ సంవత్సరం మొదటిసారిగా స్టూడెంట్స్ వారి యొక్క రిజల్ట్ని మనమిత్ర వాట్సాప్ నెంబర్ ద్వారా వారి యొక్క రిజల్ట్ని తెలుసుకోవచ్చు. ఈరోజు మన వీడియోలో ఏప్రిల్ 23వ తారీఖు ఉదయం 10 గంటలకు రిలీజ్ కాబోతున్నటువంటి ఎస్ఎస్సి రిజల్ట్ని మనమిత్ర వాట్సాప్ ద్వారా ఎలా తెలుసుకోవచ్చో ఒకసారి మనం చూద్దాం. ముందుగా మనమిత్ర వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 9552300009. ఈ నెంబర్ని మనం సేవ్ చేసుకోవాలి. సేవ్ చేసుకుని ఈ నెంబర్కి హాయ్ అని చెప్పేసి మనం మెసేజ్ పంపించాలి. హాయ్ అని చెప్పేసి మెసేజ్ పంపించిన తర్వాత మళ్ళీ మనకి ఇంకొక మెసేజ్ వస్తుంది, సేవని ఎంచుకోండి అని చెప్పేసి. దాని మీద మనం క్లిక్ చేయాలి. అప్పుడు మనకి ఇక్కడ పౌర సేవల్లో ఒక దాన్ని ఎంచుకోండి అని చెప్పేసి కనబడుతుంది. దీని మీద క్లిక్ చేస్తే రిజల్ట్ మనకి హాల్ టికెట్లు ఇవన్నీ కూడా విద్యా సేవలు దీంట్లో ఉంటాయి. ఈ విద్యా సేవలు అనే దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ప్రెసెంట్ అయితే మనకి ఇంకా 10th క్లాస్కు సంబంధించినటువంటి అంటే ఏప్రిల్ 23వ తారీఖు ఉదయం 10 గంటలకి రిలీజ్ అవబోతున్నటువంటివి ఇంకా రిలీజ్ కాలేదు కాబట్టి ఆప్షన్ అనేది ఎనేబుల్ కాలేదు. ఆప్షన్ ఎనేబుల్ చేసిన తర్వాత ఇక్కడ ఆంధ్రప్రదేశ్ 10వ తరగతి పరీక్షా ఫలితాలు అని చెప్పేసి అంటే రెగ్యులరు, ఓపెన్ ఈ రెండు కూడా మనకి ఇక్కడ డిస్ప్లే అవుతాయి. అప్పుడు దాన్ని మనం సెలెక్ట్ చేసుకుంటే ఆ తర్వాత ఇక్కడ మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది, ప్రవేశ సంఖ్య అంటే. తర్వాత మీ యొక్క పుట్టిన తేదీ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. తర్వాత నిర్ధారించండి, దీని మీద క్లిక్ చేయగానే మీ యొక్క రిజల్ట్ అనేది మీకు పీడిఎఫ్లో డౌన్లోడ్ అవ్వడం జరుగుతుంది అనమాట. సో ఈ విధంగా మనమిత్ర ఈ వాట్సాప్ నెంబర్ని సేవ్ చేసుకుని హాయ్ అని చెప్పేసి మెసేజ్ పంపించడం ద్వారా పౌర సేవల్లో విద్యా సేవల్ని సెలెక్ట్ చేసుకుని తర్వాత ఆంధ్రప్రదేశ్లో 10వ తరగతి పరీక్షా ఫలితాలు ఆప్షన్ సెలెక్ట్ చేసుకుని హాల్ టికెట్ నెంబర్ని, డేట్ ఆఫ్ బర్త్ని ఎంటర్ చేసి కన్ఫర్మ్ చేసిన ద్వారా నెక్స్ట్ మీ యొక్క రిజల్ట్ అనేది పీడిఎఫ్లో మీకు డౌన్లోడ్ అవుతుంది. ఈ విధంగా ఏప్రిల్ 23వ తారీఖు ఉదయం 10 గంటలకి రిలీజ్ కాబోతున్నటువంటి 10th class రిజల్ట్ని జస్ట్ వాట్సాప్ ద్వారానే మనం మీ యొక్క ఫలితాలను తెలుసుకోవచ్చు.